జై భీమ్ సోదరులరా, మీ రాజ్ కుమార్. నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అన్న పొద్దున్న డ్యూటీకి వచ్చిన కానీ ఏం పని చేస్తారని అడగడం జరిగింది కామెంట్లోని. అయితే మేము పొద్దున్న పది గంటల్లో వస్తాం, నైట్ పది గంటలకి అవుతుంది డ్యూటీ. ఫుల్ ఉంటుందంటే సీజన్ బట్టి ఉంటుంది. కార్లు మరి స్కూళ్ళు ఉంటే అసలు తిన్నాక కూడా ఖాళీగా ఉండదు. ఒక రోజుని ఒక రోజు పని కూడా ఉండదు. మహా అయితే ఒక రోజుని సీజన్ బట్టి ఉంటుంది వర్క్ కూడా నలుగుడు. అయితే పన్నెండు గంటల్లో ఒకసారి తిన్నా కూడా ఖాళీ ఉండదు, ఒక రోజు పనే ఉండదు. పన్నెండు గంటలు నాలుగు గంటలు డ్యూటీ ఉంటుంది, అది ఐదు గంటలు ఉంటుంది. అలాగా అంటే ఖాళీగా ఉంటాం, అంత అయితే ఉండదు. కడిగే వాళ్ళకి మాత్రం, కాలు కడిగే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎండకి ఎండకి నీళ్ళు వేడిగా ఉంటాయి. శీతాకాలం అయితే ఇంకా ఐదు గంటలు మంటలు వచ్చేస్తాయి మా చేతులు, కాళ్ళు కడగాలి. డ్రైవర్లకి అయితే కొంచెం ఫ్రీడంగా ఉంటుంది, కానీ కడిగే వాళ్ళకి కొంచెం కష్టం సోదరులారా. అయితే మా పని ఏంటంటే డెలివరీ మసిరి వాడు బండి అట్టుకెళ్ళి కోయిటి వాడికి ఇస్తాడు, కోయిటి ఇంటికాడ ఆయన మసిరి వాడు మేము తీసుకురావాలన్నమాట. అయితే బళ్ళు ఒకే రేటు ఉంటుంది. జీ క్లాస్ ఉందంటే రోజుకి వంద దినాలు, తొంభై దినాలు. తిరుగుడైతే అంటే తిరగడం అంటే రెండు వందల కిలోమీటర్లు ఇస్తారు రోజుకి. అది సోదరులారా, జై భీమ్.